నాలుగోది ఏంటండి? నాలుగోది ఏంటి? విశ్వాసం. విశ్వాసము అంట. విశ్వాసం ద్వారానే మనకేమొచ్చింది? రక్షణ అని వచ్చింది. కానీ విశ్వాసం అంటే తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం, ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం, మన పాపముల కొరకు మరణించాడనే విశ్వాసం, ఆయన రెండో రాకడలో తిరిగి రాబోతున్నాడు అనేది విశ్వాసం. ఓకే ఓకే, ఈ విశ్వాసమే మనల్ని కాపాడుతుంది. రైట్. రెండోది ఏంటంటే విశ్వాసం అంటే నమ్మడం. ఆయా పరిస్థితుల్లో, ఆయా కష్టాల్లో, ఆయా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి మనం నమ్మి ఆయన మీద ఆధారపడటం. మనం చూస్తున్నాం యోబు కానీ, విశ్వాస వీరులు మోషే కానీ, వీళ్ళందరూ కష్టాలు అనుభవించలేదా? ఉదాహరణకి యోసేపు జీవితమే తీసుకోండి. యోసేపు విమర్శించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, త్రోయబడ్డాడు, అమ్మబడ్డాడు, బానిసయ్యాడు, చెరసాల్లోకి వెళ్ళాడు. కానీ వాటన్నిటిలో నుంచి అతడు క్షేమంగా బయటకు వచ్చాడు. కడగబడిన ముత్యంలాగా బయటకు వచ్చాడు ఆయన. శుద్ధి చేయబడిన సువర్ణం వలె బయటకు వచ్చాడు ఆయన. ఆ కలుములో నుంచి బయటకు వచ్చాడు. ఎలా రాగలిగాడు? దేవుని వలన. ఈయన ఎందుకు వచ్చాడు? ఇంతమంది ఈ ప్రపంచంలో అలా కొలుములోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారుగా, మరి ఈయన ఎందుకు కడగబడిన ముత్యంలో బయటకు వచ్చాడు అంటే ఆయనలో ఏముంది? విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. దేవుడు చూస్తున్నాడు, దేవుడు నాకు అన్యాయం చేయడు, దేవుడు నన్ను తప్పకుండా ఈ ఆపదలన్నిటి నుంచి నన్ను తప్పిస్తాడు, నా పట్ల ఏదో ప్రణాళిక ఉంది ఆయనకి. యోసేపుకు ఒక కల ఉందండి, ఒక నిరీక్షణ ఉంది. కల ఇచ్చాడు దేవుడు, దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనములో అతడు ఒక అధికారిగా నిలబడతాడు. తన కుటుంబం అంతా కూడా ఆయనకి పాదాభి నమస్కారం చేయబోతున్నారు. అది దేవుడిచ్చినటువంటి నిరీక్షణ, దర్శనం. అది తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు అనే నమ్మకం ఎవరికి ఉంది? యోసేపుకు ఉంది. అందుకే అతడు ఎలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి వెళ్ళినా దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. అందువల్లే ఆ శ్రమలన్నిటినీ జయించగలిగాడు. కడగబడిన ముత్యములాగా శుద్ధి చేయబడినటువంటి సువర్ణం వలె ఆయన బయటకు వచ్చాడు. ఆయన అధికారి అయ్యాడు. దేవుడు అన్నట్టుగానే అధికారి అయ్యాడు. తల్లి, తండ్రి, అన్నదమ్ములందరూ వచ్చారు, తన పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. దేవుడిచ్చిన దర్శనం నెరవేరిందా లేదా? అలాగే విశ్వాసం కలిగిన వారందరూ కూడా విశ్వాసంతో వాళ్ళు, మన కిందటి వారం చదివాం, విశ్వాసంతో వారు పోరాటాలు చేసిరి, రాజ్యములు గెలిచిరి, శత్రువులను ఓడించిరి, గోడలను పడగొట్టిరి అని మనం అంటున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం.
దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము
లోకమును జయించిన విజయము రైట్.
మన విశ్వాసమే.
మనం లోకాన్ని జయించాలి అంటే దేవుని ఆశీస్సులు ఉండాలి, మన హృదయంలో ఉండాలి? విశ్వాసం ఉండాలి. ఒక విశ్వాసి లోకమును జయించాలి అంటే అతడు విశ్వాసమే అతని బలమైన ఆయుధం. ఈ లోకాన్ని జయించడానికి విశ్వాసికి ఉండవలసిన ఆయుధం విశ్వాసం. విశ్వాసం ద్వారానే ఒక క్రైస్తవుడు ఈ లోకాన్ని గెలవగలడు, సాతాన్ని గెలవగలడు, శ్రమల్ని సహించగలడు, శోధనల్ని ఓడించగలడు. కిందటి వారం నేను చెప్పినట్టు విశ్వాసాన్ని తేలిగ్గా తీసుకోకండి. విశ్వాసం అంటే ఏంటో తెలుసా? చెప్పండి. కనబడని దానిని నమ్మడం. విశ్వాసం అంటే ఏంటి చెప్పమంటారా? జైల్లోకి వెళ్తున్నప్పుడు దేవుడు జైల్లోంచి బయటికి తీసుకురావడాన్ని మనం ఊహించుకోవడం విశ్వాసం. మనం జైల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం, వెళ్ళేటప్పుడే మనం ఏమనుకుంటాం? ఎలా వెళుతున్నానో మరలా అలాగే నన్ను దేవుడు బయటికి తీసుకొస్తాడు అని నమ్మడం విశ్వాసం అనమాట. అది ఇంకా జరిగిందా? ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్తున్నావు, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? లోపలికి వెళ్తున్నావు. కానీ లోపలికి వెళ్తూ ఏం నమ్ముతున్నావు? నన్ను బయటికి తీసుకురావడాన్ని నువ్వు చూస్తున్నావు. అది విశ్వాసం అంటే. జరగబోయే దాన్ని చూడడమే విశ్వాసం. నువ్వు వెళుతున్న దాన్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంటుంది నీకు. నువ్వు జైల్లోకి వెళ్తున్నప్పుడు, ఆ శ్రమలోకి వెళ్తున్నప్పుడు, ఈ శ్రమలోకి నేను వెళ్ళిపోతున్నానే అని ఏడుస్తూ ఉంటావు. కానీ విశ్వాసం ద్వారా భవిష్యత్తును ఊహించుకోగలిగితే, ఆయన విడిపించబోయే విడుదలను మీరు ఊహించుకోగలిగితే ఎలా ఉంటుంది? ఒక ధైర్యం వస్తుంది కదా. ఏమని? నేను ఎలా వెళ్తున్నానో మరలా అలాగే వస్తాను అన్న విశ్వాసం వస్తే ఆ విశ్వాస యొక్క హృదయంలో ఏముంటుంది? ధైర్యము, భరోసా ఉంటుంది. ఉదాహరణకి ఒక చదువుకునే బాబుని మనం హాస్టల్లో వేసామనుకోండి. ఆ హాస్టల్లోకి వెళ్ళిపోతున్నప్పుడు వాడు ఎలా ఉంటాడు? చాక్లెట్ తిన్నంతగా ఆనందంగా వెళ్తాడా? వెళ్ళడు కదా. ఎలా ఉంటాడు? సినిమా థియేటర్కి వెళ్తున్నట్టుగా గంతులు వేసుకుంటూ వెళ్తాడా? అమ్మా వెళ్ళడు కదా. ఎలా వెళ్తాడు? ఏడుస్తూ, నన్ను వద్దే, నన్ను తీసుకెళ్ళొద్దే, నన్ను వెయ్యకండే, నన్ను వదిలేసి వెళ్ళిపోకండి అంటాడు లేదా? రైట్. అప్పుడు ఆ పిల్లోడిని కూర్చోబెట్టి, ఒరే నాన్న అలా కాదు, నువ్వు చదువుకోవాలని బాగుపడాలని నేను ఇందులో వేస్తున్నాము, ఎన్నో రోజులు కాదురా, ఇదిగో ఇంకొక 10 రోజులు ఆగితే దసరా సెలవులు వచ్చేస్తున్నాయి, మళ్ళీ ఇంటికి వచ్చేయచ్చు. ఇదిగో ఇలా వెళ్తున్నావా, మళ్ళీ 10 రోజులు ఉంటావా, దసరా సెలవులు వచ్చేస్తాయి. మళ్ళీ 10 రోజులు ఉంటావా, ఆ లోపల దీపావళి సెలవులు వచ్చేస్తాయి. మళ్ళీ వెళ్తావా, మళ్ళీ ఇంకో 10 రోజులకి అయితే క్రిస్మస్ సెలవులు వచ్చేస్తాయి. మళ్ళీ వెళ్తావా, వారం రోజులకే సంక్రాంతి సెలవులు వచ్చేస్తాయి. నువ్వు ఇలా వస్తానే ఉంటావురా, మేము ఆదివారం ఆదివారం వస్తానే ఉంటాం, వీలైతే అప్పుడప్పుడు ఆదివారం ఆదివారం ఇంటికి తీసుకొచ్చేస్తాం, ఇంతే, నువ్వు ఉండేది కొన్ని రోజులు ఇక్కడ అని అనుకోండి. అప్పుడు వాడు సర్లే వెళ్ళండి అంటాడు. అంటే ఏమొచ్చిందనమాట, అంటే వెళ్తున్నాను అనుకుంటే బాధ వస్తుంది, నువ్వు తిరిగి వచ్చేస్తావరా అని చెప్పినప్పుడు ఏమొస్తుంది, ఒక భరోసా, ఒక ధైర్యం అనేది వస్తుంది. అలాగే విశ్వాసి భరోసాగా ధైర్యంగా ఈ భూమి మీద బ్రతకాలంటే శ్రమలోనికి నేను వెళ్ళిన, శ్రమలలోనికి వెళుతున్న విశ్వాసి నన్ను దేవుడు ఈ శ్రమల్లో నుంచి బయటికి తీసుకురాగలడు అని నమ్మగలగాలి. నమ్మగలిగితేనే విశ్వాసి ధైర్యంగా ఉండగలడు. నేను మాట చెప్పమంటారా? మీరు ధైర్యంగాను నిబ్బరముగాను ఉంటేనే మీలో ఏమన్నట్టు, మీరు ధైర్యముగాను నిబ్బరంగా, అంటే పైకి ఒకవేళ అలా ఉన్నా లోపల ధైర్యంగాను నిబ్బరంగాను ఉన్నారంటే మీ హృదయంలో ఏమన్నట్టు చెప్పాలి, విశ్వాసం ఉన్నట్టు. మీ హృదయం కూడా కలవరపడుతుంది, మీ హృదయం అంధకారం అయిపోయింది, ఇక నా భవిష్యత్తు అయిపోయింది, నేను ఇంకేమైపోతాను అని మీ హృదయం అనుకుంటుందంటే మీ హృదయంలో ఏం లేనట్టు, విశ్వాసం లేనట్టు. కనుక మన హృదయంలో విశ్వాసం ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ ఏంటండి, ఐదోది ఏంటి? రక్షణ. రక్షణ దేనికి ఫలం చెప్పండి? విశ్వాసానికి ఫలం. అంటే విశ్వాసాన్ని నాటితే మనకేమొస్తుంది? రక్షణ వస్తుంది, అంతే కదా. ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము రక్షణ పొందితిమి. కనుక విశ్వాసం ద్వారా మనకేమొచ్చింది? రక్షణ వచ్చింది. రైట్. ఇక్కడ ఒక స్లోగన్ రాస్తాను చూడండి. విశ్వాసం ద్వారా ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. రక్షణ ద్వారా మనకేమొస్తుంది? నిరీక్షణ వస్తుంది. రైట్. నిరీక్షణ అంటే ఏంటి? నిరీక్షణ అంటే ఏంటి? ఓపికతో ఎదురు చూడడం, నమ్మి ఎదురు చూడటం. నిరీక్షించడం అంటే 10 గంటలకు ట్రైన్ వస్తుందని చెప్పారు, మనం 9:30కి వెళ్ళి అక్కడ నుంచున్నాం, 10 అయిపోయింది, ఇంకా రాలేదు. 10:30 దాకా మనం వెయిట్ చేస్తున్నాం. అలా వెయిట్ చేసేటప్పుడు 10 అయిపోయినా సరే ఒక అరగంట దాకా అక్కడే నుంచుని చూస్తున్నాం, ట్రైన్ వస్తుంది అని నమ్మాం, వస్తుంది. ఒక అరగంట లేట్ అయినా సరే ట్రైను వస్తుంది అని నమ్మి ఎదురు చూడడాన్ని ఏమంటారు? నిరీక్షణ అంటారు.
నిరీక్షణలో ఒక భాగం చెప్పండి. మనం దేనికోసం ఎదురు చూస్తున్నాం చెప్పండి? విశ్వాసులైన వారిలారా, దేవుని పిల్లలారా, మనం అందరం కూడా ఎవరి కోసం ఎదురు చూస్తున్నాం? ట్రైన్ కోసమా, బస్సు కోసమా, బంధువుల కోసమా? మన ప్రియుడైన మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కోసం మనం ఎదురు చూస్తాం. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కోసం ఎదురు చూస్తాం కదా. దాన్ని ఏమంటారు? ఆయన తిరిగి రావడాన్ని ఏమంటారండి? రెండవ రాకడ, రెండవ రాకడ అంటారు. ఓకే, రెండో రాకడ జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే, వాక్యం చదివిద్దును కానీ లేట్ అయిపోయింది కాబట్టి చెప్తున్నాను. రెండో రాకడ జరిగినప్పుడు ఏమవుతుంది చెప్పండి అయ్యా, అమ్మా? కాదండి, ఆ యేసు ప్రభు ఈరోజు భూమి మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చెప్పండి. చెప్పలేదు నాకు. ఏమండి? మతులైన వారు మొదట లేస్తారు. ఎవరు? చనిపోయినారు. ప్రధాన మన సహోదరులు నాగేశ్వరరావు గారు చనిపోయారు, నిద్రిస్తున్నారు ఆయన. ఇప్పుడు రెండో రాకడలో ఆయన ఏం చేస్తారు? మృతుల నుంచి బయటకు వస్తారు. మన ప్రియులు చాలామంది మనోళ్ళు నిద్రించారు. ఆ నిద్రించిన వారందరూ కూడా ఏమవుతారు? సమాధుల్లో నుంచి బయటకు వస్తారు. లేరే అని ఇప్పుడు మనం బాధపడుతున్నాం, కానీ ఆ రోజు వాళ్ళందరూ మన ముందు నిలబడతారు, సజీవులుగా నిలబడతారు అనమాట. రైట్. ఇప్పుడు ఇది ఒక నిరీక్షణ. ఒకవేళ మా మృతులు చనిపోయిన వారు మృతులైపోయినా, వారు సమాధుల్లో ఉన్న రెండో రాకడలో వాళ్ళందరూ తిరిగి బ్రతుకుతారు, క్రీస్తు యేసుతో పాటు పరలోకానికి వెళతారు. ఓకేనా? ఈ నిరీక్షణ, ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు, వచ్చి మృతులైన మమ్మల్ని తిరిగి లేపుతాడు, మమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తాడు. ఈ శ్రమలే నిజంగా అండి, అపోస్తులు ఎందుకు రాళ్లతో కొట్టబడడానికి కూడా ఇష్టపడ్డారు? కొరడాలతో కొట్టబడడానికి, చెరసాల్లో వేయబడడానికి, చివరికి ఖడ్గంతో చంపబడడానికి, చివరికి రాళ్లతో కొట్టబడడానికి, సిలువేయబడడానికి కూడా ఎందుకు వెనుకాడలేదు? వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ దేహాన్ని వాళ్ళు కొట్టినా, తిట్టినా, నరికినా, పోగులు పెట్టినా ఆయన వస్తున్నాడు, వచ్చి మమ్మల్ని మృతుల్లోంచి తిరిగి లేపుతాడు, మాకు మహిమ శరీరాన్ని ఇస్తాడు, మమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తాడు. ఆ నిరీక్షణ వాళ్ళకు ఉంది కనుకే వాళ్ళు కొట్టిన దాన్ని సహించగలిగారు, తిట్టినా సహించగలిగారు, కొరడాలతో కొట్టినా సహించగలిగారు, రాళ్లతో కొట్టినా ఓర్చుకున్నారు, సిలువ వేసినా ఓర్చుకున్నారు, రంపములతో కోసినా ఓర్చుకున్నారు, తల నరికేసినా సరే అప్పగించుకున్నారు. ఎందుకనంటే నమ్మదగిన వాడు తప్పకుండా వస్తాడు, వచ్చి ఆయన మాట ప్రకారము మమ్మల్ని తీసుకువెళ్తాడని. ఈ నిరీక్షణ చాలామందిని 2000 సంవత్సరాల నుంచి క్రైస్తవులని బ్రతికిస్తుంది.
ఆయన అలా చెప్పి వస్తానని చెప్పి ఎన్ని సంవత్సరాలు అయింది? 2000 సంవత్సరాలు అయింది. అయినా సరే ఇప్పటికి అనేక మందికి అది ఒక ప్రాణం, ఒక జీవం అనిస్తుంది. ప్రభు వస్తున్నాడు, ఏమవుతుంది ఈ జీవితంలో, ఏం జరిగినా అవునే అయితే ఏమన్నామండి, ప్రభు వచ్చినప్పుడు అంతా సుఖమే జరిగిద్ది, అంతా శుభమే జరిగిద్ది, మేలే జరిగిద్ది అన్న నిరీక్షణ ఈరోజు అనేక మంది విశ్వాసుల్ని, మిషనరీల్ని, దైవ సేవకుల్ని, దేవుని కోసము బ్రతుకుతున్న, శ్రమ పడుతున్న వారిని ఈ రోజుకి అది ఊపిరినిస్తుంది. అందులో కొంతమందిని చూపించాలి. ఆ నిరీక్షణ కలిగిన వాళ్ళు ఏమంటున్నారో చూద్దామే. ఛత్తీస్గఢ్కి చెందినటువంటి జిల్లా తెలుసు కదండి, మన భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అందులో ఛత్తీస్గఢ్. అసలు అక్కడ క్రైస్తవ్యం తక్కువ, కానీ ఎంతో కొంతమంది క్రైస్తవులు అయ్యారు. అందులో కుటుంబం రక్షణ పొందింది, అదే క్రైస్తవ కుటుంబం. వాళ్ళకు ఒక బాబు ఉన్నాడు, వాడు యువకుడు. అతడు ఆ బాబు యవన కాలంలో రక్షించబడ్డాడు. మరీ అంత వయసు ఏం కాదు, 20, 21, 22 ఉంటాయి. మరి వాడు ఎప్పుడు రక్షణ పొందాడో? మరి ఆ బాబు ఆ ఇంటిలో ఉన్న తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే, మా బాబుని మిషనరీకి సువార్థికునిగా పంపాలి. మిషనరీ అంటే ఏంటంటే సువార్త లేని కొన్ని ప్రాంతాలు ఉంటాయి, దూర ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, అలాంటి చోటికి పంపిస్తారండి. ప్రమాదకరం. మీకు ఆల్రెడీ ఒక మిషనరీని చూపించాను, గుర్తుందా ఎవరైనా? ఆస్ట్రేలియా నుంచి ఒరిస్సాకు వచ్చి చేశాడే గ్రహం స్ట్రైన్, అదనమాట. మిషనరీ అంటే చాలా ఇంకా ఎక్కువ అనమాట. మేమేముందండి, ఉన్న చోటను పనిచేస్తాం. అది దేవుడు మాకు ఇచ్చిన తలంపు ఇది అనమాట. కొంతమందికి దేవుడిచ్చే తలంపు ఏంటంటే, అలాంటి సమస్యలు ఉన్న చోటకి, సువార్త అందని చోటకి కూడా వెళ్ళి, రిస్క్ అయినా సరే వెళ్ళి సువార్త ప్రకటించాలని కొంతమందికి భారాన్ని ఇస్తాడు. అలాంటి భారం ఆ యువకుడికి ఇచ్చాడు దేవుడు. బాల్యకాలంలోనే, పెళ్లి కాలేదు, చిన్న పిల్లోడండి. ఆ యవన కాలంలోనే బైబిల్ తరఫీదు పొంది మన ఆంధ్రప్రదేశ్, అదే తెలంగాణలో ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళి సువార్త చేస్తున్నాడు ఛత్తీస్గఢ్ నుంచి. ప్రమాదశాత్తు ఏమైందంటే ఆ బాబు చచ్చిపోయాడు. ఆ కొరకు ఆ యోగ మిషనరీ చనిపోయాడు, అనారోగ్యం వలన మొత్తానికి చనిపోయాడు. తల్లి వచ్చిందండి, తల్లిదండ్రులు వచ్చారు తీసుకెళ్తారు. బాబు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు, వాహనం తీసుకుని పెట్టుకుని తీసుకెళ్తారు. అప్పుడు ఆ తల్లి అక్కడ ఏడుస్తున్నారండి. సహోదరి మళ్ళీ ఉంటారు కదండి, ఆ సంఘానికి కొంతమంది నడిపించాడండి. వాళ్ళు కొంతమంది ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తట్టుకోలేరు కదండి, ఏడుస్తున్నారు అన్నమాట. అసలే చిన్నపిల్లోడు మా కోసం అక్కడి నుంచి వచ్చాడు, సువార్త చెప్పాడు, దేవుని పరిచయం చేశాడు అని చెప్పి ఏడుస్తున్నారు. అలా ఏడుస్తున్నప్పుడు ఆ తల్లి చెప్పిన మాటలు ఎవరు ఊహించలేరు. ఆ తల్లి అంటుంది, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? నా కొడుకు క్రీస్తునందు పనిచేశాడు, సువార్త ప్రకటించాడు, ఇప్పుడు నా కొడుకు పరలోకంలో క్రీస్తు దగ్గర ఉన్నాడు. రేపు రెండో రాకడలో యేసు ప్రభు వచ్చినప్పుడు నా కుమారుడు సజీవుడిగా నిలబడతాడు, కాబట్టి మీరు ఏడవకండి అంటుంది ఆవిడ.
అందుకే నేను చూపించాలనుకున్నాను. ఏదో మిమ్మల్ని ఏదో ఎగ్జైట్ చేయాలని కాదు, కానీ ఆమెకున్న నిరీక్షణ మనకు కూడా స్ఫూర్తినివ్వాలని, ఎంతో కొంత స్ఫూర్తినివ్వాలని, ఆ తల్లికున్న నిరీక్షణ మీకు చూపించాలని నేను ఈ వీడియో డౌన్లోడ్ చేశాను. ఒకసారి వినండి.
అందరికీ ప్రైజ్ the lord.
ఇది ఈ కుర్రోడేనండి,
ఈరోజు ఒక గొప్ప మిషనరీ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం చాలామంది మిషనరీ స్టోరీస్ ఇప్పటి వరకు వింటూ వస్తున్నాం, కానీ మన జీవితంలో ఎప్పుడూ చూడలేదు. కానీ మొదటిసారి నేను ఒక మిషనరీని, వాళ్ళ ఫ్యామిలీని చూశాను. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. దేవుణ్ణి వాళ్ళు ప్రేమించే విధానం, దేవుని మీద వాళ్ళు ఉంచిన విశ్వాసం చూసిన తర్వాత, వారు చెప్పిన మాటలు విన్న తర్వాత నా గుండె బద్దలైపోయింది. తన కుమారుడు మిషనరీ పరిచర్య కోసం ఛత్తీస్గఢ్ నుండి తెలంగాణ ప్రాంతానికి వచ్చాడు. అనుకోకుండా తన కుమారుడు ఇక్కడే మరణించాడు. తన కుటుంబం అంతా తన కుమారుని తీసుకుపోవడానికి వచ్చి తన కుమారుని గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు. యోబు గారు బైబిల్లో ఇచ్చిన స్టేట్మెంట్, నేను కేవలం చదివాను కానీ నిజంగా లైవ్లో చూశాను. నా కుమారుని దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ఆయన నామానికే మహిమ కలుగును గాక. ఈ దేవుని నిర్ణయం, ఈ నిర్ణయాన్ని ఎవ్వరూ ఆపలేరు. నా కుమారుడు క్షేమంగా దేవుని పాదాల చెంత ఉన్నాడని, దేవుడు తన రాజ్యంలో నా కుమారుని ఉంచుకున్నానని తన తల్లి సాక్ష్యం ఇచ్చింది.
మలయాళి
ये लोग को बोल दीजिए, वो प्रभु का पास है।
ఈవిడేనండి తల్లి.
ఆయన ప్రభు దగ్గర ఉన్నాడమ్మా, ఏం మనం ఆడవలసిన అవసరం ఏం లేదు.
आप लोग इतना उससे प्यार किया, आखिर में आप नहीं जानते।
ఆయన ఎంత ప్రేమిస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది. నిజంగా ఆయన దేవుని పని చేశాడని నేను నమ్ముతున్నాను.
ये आप लोग विश्वास कीजिए, वो प्रभु का पास है।
మనం ఒకటే నమ్మాలి, ఆయన ప్రభుతో ఉన్నాడు.
मैं विश्वास करती हूँ।
నేను నమ్ముతున్నాను ఆయన ప్రభుతో ఉన్నాడని.
अय्यूब बोला, यहोवा दिया, यहोवा ले लिया, उनके नाम की महिमा हो।
నేను ఒక మాట చెప్తున్నాను, యోబు చెప్పినట్టుగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
एक ही विश्वास है, हम भी जाएंगे, उनको देखेंगे।
నేను ఒకటే నమ్ముతున్నాను, నేను కూడా ఒక రోజు తీసుకోబడతాను, నా కొడుకు నేను అక్కడ చూస్తాను.
इसलिए मैं सब लोगों को बोलती हूँ, हमको उधर ही जाकर उससे मिलना है।
కాబట్టి మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఇక్కడ స్థలం కాదు, మనకు అక్కడ స్థలం ఉంటే అది గొప్ప, అది దేవుడు మనందరికి ఇచ్చును గాక.
इसलिए यीशु पापा का साथ हम लोग जिएंगे।
కాబట్టి మనందరం ప్రభువైన యేసుక్రీస్తులో ముందు కొనసాగలాగని మిమ్మల్ని అందరూ ప్రోత్సహిస్తున్నాం.
कोई मत रोना, हिम्मत रखो।
ఎవరు కూడా ఏడవద్దు, అందరం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలి.
यीशु पापा का साथ खुशी के साथ बैठा है, हम क्यों रो रहे हैं?
దేవుని దగ్గర మనం సంతోషించాలి. ఆయన పరలోకం వెళ్ళాడు కాబట్టి మనం ఎందుకు ఏడుస్తున్నారు? ఏడవమాకని చెప్పి ఓ తల్లి చెప్పే మాట అని
वो उधर ही बैठकर यीशु पापा के साथ खुश हो रहे हैं, हम इधर रो रहे।
ఆయన నా కొడుకు దేవుని యొక్క పరలోకంలో ఆయన కుడి చేతులలో ఆనందంగా ఉన్నాడు.
मत रोना। मैंने निर्णय लिया, मैंने
మీరు ఎందుకు ఏడుస్తున్నారు? అసలు మీరు ఏడుస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది.
निर्णय लिया, मैंने लिया।
మీరు ఎప్పుడు కూడా ఏడవమాకండి.
यीशु का पास हमको भी मिलना है।
ఆయన నా కొడుకు దేవుని దగ్గర ఉన్నాడు, యేసయ్య యొక్క పడకలో ఉన్నాడు, మీరు ఎవరు బాధపడద్దు, మీతో ఉన్నాడు.
आप लोग विश्वास मिलेंगे उनको साथ मिलेंगे।
మీరు నమ్ముతున్నారా ఆయన ఒకరోజు చూస్తారని? ఆమేన్.
श्योर हम सब लोग उनको मिलेंगे।
ఓకేనా? మనందరం కూడా ఆయన కలుగబోతున్నాం నా కొడుకుని ఒక రోజున.
ओके, कोई नहीं रोना।
ఓకే, అందరికి వందనాలు. ఎవరు ఏడవద్దమ్మా.
ओके, प्रभु आशीष दे।
దేవుడు మీ అందరికీ దేవుళ్ళు దయచేయను గాక.
खुशी के साथ उनको लेके जा रहे हैं हमारे विश्वासी लोगों को दिखाने के लिए।
మేము సంతోషంగా నా కొడుకుని సంతోషంగా తీసుకెళ్తున్నాం. అక్కడ మాకున్న విశ్వాసాలు అందరూ చూపించాలని
చిన్న ప్రార్థన చేయవాలి. सबको सबको गवाही सुनकर मेरे को विश्वास है वो।
నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఆయనకు పరలోకంలో స్థానం ఉంది.
ఆ తల్లి ఆ కుమారుని కోల్పోయి ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతుందంటే ఆమెలో ఉన్నటువంటి ఆ నిరీక్షణ, ఆ విశ్వాసం ఏంటంటే మనకి ఉంది కానీ మనకంత లేదు. అంటే మన పరిమాణం కంటే, మనకున్న విశ్వాసం కంటే, మనకున్న నిరీక్షణ కంటే ఆ తల్లి హృదయంలోని నిరీక్షణ చాలా పెద్దది కనుకే అది అంత పెద్దగా మాట్లాడగలుగుతుంది. ఇక్కడ గొప్పతనం ఆమెకు మనకి తేడా ఏముంది? ఏమీ లేదు తెలుసా. కేవలం ఎక్కడ తేడా అంటే విశ్వాసము, నిరీక్షణ. ఎవరు ఎక్కువగా విశ్వసిస్తే, ఎవరు ఎక్కువగా నిరీక్షిస్తే వాళ్ళు ఎక్కువగా బలం పొందుతారు. వాళ్ళే ఈ బలమైన మాటలు చెప్పగలరు. మీ అందరికీ తెలుసు, ఒక తల్లి బిడ్డను కోల్పోయాక ఈ మాట మాట్లాడడం అనేది అది సాధ్యమైన విషయం కాదు. అసలు ఆ మాట్లాడడం కష్టం. అలాంటిది ఈ తల్లి ఎలా మాట్లాడగలుగుతుందంటే ఆమెకున్న బలమైన నిరీక్షణ ఏంటంటే యేసు ప్రభు వస్తాడు, ఆయన మనలందరినీ కూడా పరలోకానికి తీసుకెళ్తాడు. నా బిడ్డ ఎక్కడో లేడు, ప్రభు పాదాలు చెంతే ఉన్నాడు. రేపు ప్రభు వచ్చినప్పుడు నేను నా బిడ్డ నేను కలుసుకుంటాం, మనం అందరం అక్కడికి వెళ్తాం. మీకు ఆ నిరీక్షణ ఉందా? అయితే మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మీరు నన్ను అలా ఏడకండి, ఏడుస్తే నేను తట్టుకోలేను. మీరు అలా ఏడుస్తుంటే నేను బాధపడుతున్నాను. నా కుమారుని సంతోషంగా నేను తీసుకెళ్తున్నాను, మా గ్రామానికి తీసుకెళ్ళి మా విశ్వాసాన్ని మేము చూపించుకుంటాం అంటారు. ఆ మాటలు నిజంగా ఆ తల్లిగారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే దేవుడు తప్పుగా ఆమె కన్నీళ్ళని తుడిచి దేవుడు ఆమె కుటుంబానికి ఆదరణ దయచేయను కాక. అలాగే అంటే నేను అంటున్నాను, ఇలా వీళ్ళు ఆ కష్టాల్ని, ఆ బాధల్ని, ఆ మరణాన్ని వాళ్ళు ఓర్చుకోగలుగుతున్నారంటే వాళ్ళని ఓదార్చింది ఏంటి వాళ్ళ హృదయాన్ని అంటే ఏంటండి? నిరీక్షణ, విశ్వాసము, నిరీక్షణ. అందుకే ఆయుధాలు. ఇప్పుడు ఆ బిడ్డ చనిపోయినప్పుడు సాతాను ఏమని పోరాటం చేస్తాడు? నువ్వు ప్రేమించి పెద్ద చేసిన నీ బిడ్డని నువ్వు దేవుని సేవకిస్తే ఆయన ఏం చేశాడు? ఆయన నీ కొడుకుని ఏం చేశాడు? చంపేశాడు, చచ్చిపోయాడు. ఈ దేవుడు ఆయన కాపాడా? అలాంటి దేవుడి కోసమా నువ్వు ప్రాకులాడుతుంది? అలాంటి దేవుడి కోసమా నువ్వు నీ అల్లారు ముద్దు కొడుకు ఇంకా పెళ్లి కూడా కాలేదు, అలాంటి పసిబిడ్డ నువ్వు దేవుని సేవకిచ్చావు, కానీ నీ దేవుడు ఏం చేశాడు? నాశనం చేశాడు. అలాంటి దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు అని సాతాను ఏం చేస్తుంది? పోరాడుతుంది, పోరాడుతుంది, పోరాడుతుంది. ఆ పోరాటానికి ఈమె ఎదురు తిరిగి పోరాడుతుంది. ఆమె వాడిన ఆయుధం ఏంటో తెలుసా? విశ్వాసము, నిరీక్షణ. నిరీక్షణ ఆమె వాడిన ఆయుధం అనమాట. ఒకవేళ నిరీక్షణ అనేది ఆమె దగ్గర లేకపోతే సాతాను అన్న మాటలకి ఎప్పుడు ఆమె ఏమైపోద్ది? నాశనం అయిపోతుంది. కనుక విశ్వాసము, నిరీక్షణ అనేవి చిన్న చిన్న ఆయుధాలు ఏం కాదు, చాలా బలమైన ఆయుధాలు. మరొకటి చూపిస్తానండి. ఇది 4 సంవత్సరాల కిందట కరోనా సమయంలో జరిగింది. ఈయన అమెరికా దేశానికి చెందినవాడు. ఆయన ప్రభువుని తెలుసుకున్నాడు. ఆయన ప్రభువుని తెలుసుకుని విశ్వాసిగా జీవిస్తూ మిషనరీగా మారాలి. భారతదేశంలో ఉత్తర భాగంలో, మనకంటే ఇక్కడ సమృద్ధిగా ఉంది వీధికి ఒక చర్చి, కానీ ఉత్తర భాగంలో అయితే అంత చర్చిలు ఏమి ఉండవు, ఉన్నా కూడా ఊరుకోరు అక్కడ హిందీ భాషలు మాట్లాడే చోట. అక్కడికి వెళ్ళి సువార్త చెప్పాలి అనుకున్నాడు అండి ఆయన. భారతదేశం నుండి, క్షమించండి, అమెరికా నుండి భారతదేశానికి వెళ్ళి సువార్త చెప్పాలనుకున్నాడు. తనకు ఒక భార్య, యవనకాల భార్య ఉంది, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. ఆమెమో రైట్ ఇక్కడికి వచ్చాక వాళ్ళు ప్రెగ్నెంట్ అయిందనమాట కరోనా టైంలో. ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 8వ నెలలో ఉన్నప్పుడు, చివరిగా ఉన్నప్పుడు ఆమెకు కరోనా వచ్చింది. సేవ చేస్తున్నాడు అక్కడ, కరోనా వచ్చింది, ఆమె చనిపోయింది అనమాట. భార్య చనిపోయింది. ఆ బిడ్డను బయటికి తీసేశారు, భార్య చనిపోయింది. రైట్. ఇప్పుడు ఆ భర్త, ఆ విదేశీయుడు, అమెరికాకు చెందిన మిషనరీ, సువార్తను ప్రకటించడానికి వచ్చిన మిషనరీ, చూడండి ఇదే మాటలు మాట్లాడుతున్నాడు అండి. సేమ్ ఈ తల్లి ఏం మాట్లాడిందో అది కూడా ఆయన కూడా అదే మాట్లాడుతున్నాడు. చూడండి ఆయన ఏమంటున్నాడు
प्रार्थना गरेर हामी अन्तिम यात्रापट्टि हामी जानेछौँ।
అక్కడ మీకు కనిపిస్తే ఇదిగోండి
Listen to me when I say this.
मैले यो कुरो भनिरहेको छु, सुन्नुहोस्।
ఈయన భర్త అనమాట. ఇది ఈయన అమెరికా ఆయన, ఆ భుజం మీద
I knew my wife's heart,
मेरो श्रीमतीको हृदय मैले जानेको थिएँ,
ఉన్నది కొడుకు అండి, ఈ పెట్టెలో ఉన్నది తల్లి.
and her hope was in Jesus, in Yeshu.
उहाँको आशा चाहिँ यीशुमा थियो।
ఓకేనా? అంటే పిల్లని hospital, చిన్న పిల్లోడు కదా, మరి పుట్టాడు కదా వాడు
So she is with him right now in heaven.
अहिले उहाँ चाहिँ यो समयमा चाहिँ यीशु ख्रीष्टसित स्वर्गमा हुनुहुन्छ।
హాస్పిటల్లో ఉన్నాడు. ఓకే, ఇప్పుడు ఇతను ఏమంటున్నాడంటే,
And she would want me to say this to you.
यही कुरो चाहिँ तपाईँहरूलाई उहाँले चाहिँ मद्वारा बोल्नु चाहिएको थियो।
Everybody has sin in their life.
सबैजना मानिसले आफ्नो जीवनमा पाप गर्छ
And the only way to be saved from that is by believing in Yeshu.
र यो सबैले पाप गरेको छ, त्योबाट बाँच्नको लागि सबैजनालाई एउटै कुरोको आवश्यकता छ, त्यो हो यीशु ख्रीष्ट।
She spoke of this day. She said everybody dies one day.
यो दिनहरूमा उहाँले मलाई भन्नुभएको थियो कि सबैजना एक दिन मर्छै मर्छ,
And she knew she would be in heaven with Jesus.
र उसलाई थाहा थियो कि उहाँ चाहिँ चाँडै नै ख्रीष्टसित स्वर्गमा हुन लाग्नु भएको थियो।
This is my request.
यो मेरो अनुरोध छ तपाईँहरूलाई,
We are not to be angry at God.
हामी परमेश्वरसित रिसाउनु हुँदैन।
The greatest miracle is the miracle of salvation.
र सबैभन्दा ठुलो आश्चर्य कर्म उद्धारको आश्चर्य कर्म हो।
This is only her body.
यो त केवल उहाँको पार्थिव शरीर हो।
It will go to dust.
यो त एउटा माटोमा जान्छ।
Her spirit will be with eternity in heaven with Jesus.
तर उहाँको आत्मा चाहिँ येशू ख्रीष्टसँगको स्वर्गको यात्रामा हुनुहुन्छ।
This is
ఇక్కడ అతను ఏమంటున్నాడంటే నేను నా భార్యను కోల్పోయాను, మనమందరం పాపులమే ఉన్నాం, యేసు ప్రభు మన పాపముల కొరకు మరణించాడు, ఆయన తీసుకొచ్చిన రక్షణ చాలా గొప్పది, గొప్ప రక్షణ, అది మనం పొందాలి. ఆమె ఆ రక్షణ పొందింది. ఈరోజు ఆమె చనిపోయింది, అందరూ చనిపోతారు, ఆమె చనిపోయింది. కానీ ఆమె ఇదిగో ఇక్కడ ఉన్నది ఆమె దేహం, మన దగ్గర ఉన్న దేహం, కానీ ఆత్మ ఆయన సన్నిధిలో ఉంది, పరలోకంలో ఉంది అని చెప్తున్నాడండి ఆయన. ఈరోజు ఆ తండ్రి ఆ బిడ్డని అలాగా భుజాల మీద వేసుకొని ఆ మాటలు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడంటే అది ఏ మానవుడికి సాధ్యం అండి? అది అసాధ్యం కదా. ఆయన అక్కడ వాడిన, ఆయన అలా ధైర్యంగా నిలబెట్టింది కన్న కొడుకుని చూసుకుంటూ, ఇప్పుడు నా బిడ్డను ఎలా చూసుకోవాలి, నా భార్య కోల్పోయాను, నా యవనకాల బిడ్డని, నా భవిష్యత్తు ఏంటి, నా చంటి బిడ్డ ఉంది, హాస్పిటల్ ఉంది, ఏంటి ఆడి సంగతి అని ఆలోచించుకుని చింతపడి కృంగి కుమిలి ఏడుస్తూ ఏడుస్తూ బతకాల్సిన సమయంలో ఇలా భార్య యొక్క శవం ముందు నిలబడి, ఆ రోజుల్లో భర్తలందరూ కూడా చచ్చిపోతే భార్య భర్త దగ్గరికి వెళ్ళలేదు, భర్త భార్య దగ్గరికి వెళ్ళలేదు. అలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా తన భార్య దగ్గర నిలబడి ఈ మాటలు చెప్పగలుగుతున్నాడంటే అది ఆయన గొప్పతనం కాదు, అది ఆయన హృదయంలో ఉన్న విశ్వాసం, నిరీక్షణ. చెప్పండి ఏంటిది? నిరీక్షణ. నిరీక్షణనే. ఆ నిరీక్షణ ఆయన్ని ధైర్యపరిచింది, ఆ నిరీక్షణే ఆయనకి ఆ సహనాన్ని, ఓపికనిచ్చింది. ఆ మాటలు ఆయన చెప్పగలుగుతున్నాడు అనమాట. కాబట్టి నిరీక్షణ చిన్న విషయం కాదండి, మనకు చిన్నగా అనుకుంటాం, కానీ చూడండి ఎలాంటి వాళ్ళని ధైర్యంగా నిలబెట్టగలిగిందో, ఎలాంటి పరిస్థితిలో ఉండి కూడా ధైర్యంగా మాట్లాడగలిగేలా చేయిందో. ప్రేమన దేవుని వల్ల ఈ విశ్వాసం, ఈ నిరీక్షణ లేకపోవడం వల్ల ఈరోజు మనం అందరం కూడా ఒత్తిడికి గురవుతున్నాం, స్ట్రెస్కి గురైపోతున్నాం, మనలో మనం కుమిలిపోతున్నాం, బానిసలుగా బతుకుతున్నాం. ఈరోజు అనారోగ్యాలకి మనం పడుతున్న ఈ ఒత్తిడికి ఇటు శరీరము బలహీనపడిపోతుంది, ఆత్మ బలహీనపడిపోతుంది. కానీ నిరీక్షణ ద్వారా మనం వీటన్నిటిని గెలవచ్చు. ఇవన్నీ మీకు ఎందుకు చూపించానంటే మిమ్మల్ని ఎమోషన్ చేయాలనే ఉద్దేశం కాదు, ఇందులో ఏమీ లేదు. కానీ నేనేంటంటే అన్నిటికంటే బలమైంది మరణం కదా. అలాంటి మరణ సమయంలో కూడా వాళ్ళు ధైర్యంగా నిలబడగలిగారు అంటే అది నిరీక్షణ వాళ్ళకి ఇచ్చిన ధైర్యం అని చెప్పడానికి అంతే.
అక్కడ వాళ్ళేమి, వాళ్ళు మనలాంటి వాళ్ళే, ఆమె మనలాంటి తల్లే, మీలాంటి స్త్రీయే, అతను మనలాంటి పురుషుడే. కానీ ఆ రోజు వాళ్ళు ధైర్యంగా నిలబడి అలా చెప్పగలిగారంటే కారణం వారికి అంత ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు చెప్పండి? నిరీక్షణ. ఎవరి మీద నిరీక్షణ? యేసుక్రీస్తు వారి మీద ఉన్న నిరీక్షణ అట్టి ధైర్యాన్ని దయచేసింది. ఇప్పుడు మాట చెప్తాను చూడండి, నిరీక్షణ మనకి ఏమిస్తుందంటే ధైర్యాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ఓపికనిస్తుంది, అలాగే సహనాన్ని ఇస్తుంది. ఈరోజు మరి తమ వారిని కోల్పోయి ఈరోజు ఈ మన భారతదేశానికి వచ్చి మన భారతదేశంలో సువార్తను ప్రకటిస్తూ తమ వారిని కోల్పోయి గొప్ప నిరీక్షణతో ధైర్యంగా ఉన్న ఆ సహోదరుడు మిషనరీ గారి కుటుంబానికి, అలాగే కుమారుని కోల్పోయిన ఆ తల్లిగారికి దేవుడు ఆదరణ ఓదార్పును వారికి వారి కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్.
प्रार्थना गरेर हामी अन्तिम यात्रापट्टि हामी जानेछौँ।
Listen to me when I say this.
मैले यो कुरो भनिरहेको छु, सुन्नुहोस्।
I knew my wife's heart,
मेरो श्रीमतीको हृदय मैले जानेको थिएँ।
and her hope was in Jesus, in Yeshu.
उहाँको आशा चाहिँ यीशुमा थियो।
So she is with him right now in heaven.
अहिले उहाँ चाहिँ यो समयमा चाहिँ यीशु ख्रिस्टसित स्वर्गमा हुनुहुन्छ।
And she would want me to say this to you.
यही कुरो चाहिँ तपाईँहरूलाई उहाँले चाहिँ मद्वारा बोल्नु चाहिएको थियो।
Everybody has sin in their life.
सबैजना मानिसले आफ्नो जीवनमा पाप गर्छ।
And the only way to be saved from that is by believing in Yeshu.
सबैले पाप गरेको छ। त्योबाट बाँच्नको लागि सबैजनालाई एउटै कुरोको आवश्यकता छ, त्यो हो यीशु ख्रिस्ट।
She spoke of this day. She said everybody dies one day.
यो दिनहरूमा उहाँले मलाई भन्नुभएको थियो कि सबैजना एक दिन मर्छै मर्छ।
And she knew she would be in heaven with Jesus.
र उसलाई थाहा थियो कि उहाँ चाहिँ चाँडै नै ख्रिस्टसित स्वर्गमा हुन लाग्नु भएको थियो।
This is my request.
यो मेरो अनुरोध छ तपाईँहरूलाई,
We are not to be angry at God.
हामी परमेश्वरसित रिसाउनु हुँदैन।
The greatest miracle is the miracle of salvation.
र सबैभन्दा ठुलो आश्चर्य कर्म चाहिँ उद्धारको आश्चर्य कर्म हो।
This is only her body.
यो त केवल उहाँको पार्थिव शरीर हो, यो त एउटा माटोमा जान्छ।
It will go to dust. Her spirit will be with eternity in heaven with Jesus.
तर उहाँको आत्मा चाहिँ यीशु ख्रिस्टसँगको स्वर्गको यात्रामा हुनुहुन्छ।
This is